ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
ప్రార్థన చేస్తారు ప్రియులు భాస్కర్ పాల్ గారు. అందరూ ప్రార్థనలు ఏకీభవించుదాం క్లుప్తంగా.
చేతులు కలిసిన అందరినీ హృదయాలు కూడా కలిసిన చెక్ చేసుకోండి.
ఎలా కలుతాయండి? ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడగు మా తండ్రి, సకల లోకాల సృష్టికర్తయగు దేవా యెహోవా, ఆది అంతము లేని వాడవు నీవు, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగా ఉన్నవాడవై వర్తమాన భూత భవిష్యత్తు ఎన్నుకున్నారు.
అవును.
అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తోత్రాలు. మా తండ్రి, లోకములో ఉన్న మనుషులందరూ కూడా ఎవరు నశించిపోవడానికి ఇష్టం లేక మా తండ్రి కాలం పరిపూర్ణమైనప్పుడు మీ కుమారుని పంపి ఆయన రక్తములో ప్రభు మా తండ్రి లోకమును ఆయన పవిత్రమైన రక్తములో లోకమును పరిశుద్ధ.